నమస్తే ప్రేక్షకులందరికీ మీ సందేహాలు మా సమాధానాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతి ఎపిసోడ్లో మనం చాలా చాలా ఇంపార్టెంట్ విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము, వాటి గురించి ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉంటాము. అండ్ ఈరోజు కూడా ప్రతి ఒక్కరి మైండ్లో, ప్రతి ఒక్కరి జీవితంలో ఉండే ఒక టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం, అదే మెడిటేషన్. సో మెడిటేషన్ గురించి చాలా అపోహలు ఉన్నాయి, మనకి కూడా కొన్ని శ్రోతల దగ్గర నుంచి క్వశ్చన్స్ వచ్చాయి. సో ఆ క్వశ్చన్కి సమాధానం మనకి తెలియచేయడానికి మన స్టూడియోలో బ్రహ్మకుమారి శివలీల అక్కయ్య గారు ఉన్నారు. గత ముప్పై సంవత్సరాలుగా వారి యొక్క పూర్తి సేవలను భగవంతుడి యొక్క కార్యక్రమంలో వినియోగిస్తూ ప్రస్తుతం విశాఖపట్నం సెంటర్కి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నారు. సో మన స్టూడియోలో ఉన్నారు, వారికి welcome చెప్దాం. అక్కయ్య నమస్తే,
ఓం శాంతి.
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను, thank you.
So ప్రతి ఎపిసోడ్లో మాకు బోల్డన్ని విషయాలు తెలియచేస్తూ ఉంటారు. సో ఈసారి కూడా వెరీ ఇంపార్టెంట్ టాపిక్ ఎట్ చాలా డౌట్స్ కూడా ఉన్నాయి, చాలా క్వశ్చన్స్ ఉన్నాయి ఆ టాపిక్ మీద. సో మెడిటేషన్ పైన మాకు కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి, ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి మీరు రెడీయా?
తప్పనిసరిగా.
ఓకే. సో ఫస్ట్ థింగ్, అసలు మెడిటేషన్ పైన చాలా అపోహలు ఉంటాయి. సో జనరల్గానే చాలా డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్లో కొన్ని డౌట్స్ ఈరోజు నేను అడుగుతాను మిమ్మల్ని. అయితే అసలు మెడిటేషన్ అంటే యోగం అంటారు. సో బయట మనం యోగా కూడా చేస్తాం. సో ఈ రెండు ఒకటేనా? అసలు యోగం అన్నా యోగా అన్నా మనం చేసేది రెండు ఒకటేనా కాదా?
చాలా మంచి ప్రశ్న మీరు అడిగారు. అయితే చాలామందికి ఉన్నటువంటి కన్ఫ్యూజన్ అనమాట. మాకు మెడిటేషన్ సెంటర్స్కి ఫోన్స్ వస్తూ ఉంటాయి, సిస్టర్ మీరు యోగా నేర్పిస్తారా అని. ఆహా లేదండి, ఇది మెడిటేషన్. అదే యోగా నేర్పిస్తారా అంటూ ఉంటారనమాట. లేదు, యోగము వేరు, యోగా వేరు. యోగము అంటే మెడిటేషన్, యోగా అంటే హఠయోగం, అంటే శరీరానికి సంబంధించింది. అది ఎలాగైతే మనకి యోగాశ్రమాలు ఉన్నాయి, తర్వాత వచ్చేసి చాలా చోట్ల వ్యాయామాలు నేర్పిస్తూ ఉంటారు, రకరకాల ఆసనాలు నేర్పిస్తూ ఉంటారు, యోగా పోస్చర్స్ నేర్పిస్తూ ఉంటారు. అది మొత్తం శరీరానికి సంబంధించి రకరకాలుగా ఉన్న అనారోగ్యాలకి రకరకాలుగా నేర్పించేది, అది ప్రజలందరికీ కూడా తెలుసు. ఎలాగైతే దేహము ఆరోగ్యంగా ఉండడం కోసము ఆ యొక్క యోగా ఎంత అవసరమో, రెగ్యులర్ జీవితంలో కొంతమంది అయితే గంట రెండు గంటలు కూడా ఆ యోగాకి సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు.
దానికి చాలా జీవితంలో ప్రాముఖ్యం పెట్టి ఉన్నారు. ఎందుకంటే శరీరంలో రకరకాల అనారోగ్యాలు ఉన్నాయి, మళ్ళీ అనారోగ్యానికి గురి కాకూడదు అన్న ఉద్దేశంతో. ఇక్కడ మేము నేర్పించేది ఏంటి అంటే మనసు ఆరోగ్యంగా ఉండడం కోసము మేము నేర్పించేది మెడిటేషన్. దీన్ని రాజయోగము అంటారనమాట. మెడిటేషన్, ఈ ఈ మెడిటేషన్ కంప్లీట్ మనస్సు ఆరోగ్యంగా ఉంటుంది. ఆ మనసు ఆరోగ్యంగా ఉంది అంటే వాస్తవంగా చెప్పాలంటే అప్పుడు చేసేటువంటి యోగా ఏదైతే ఉందో ఆ యోగా యొక్క బెనిఫిట్స్ ఇంకెక్కువగా పొందగలుగుతారు.
సో అంటే డైలీ మేము చేసేది మార్నింగ్ మాటలు ఒక గంట టైం తీసి మేము చేసేది యోగా. సో మీరు చేపించేది, మీరు చేసేది యోగం. ఓకే, ఈ రెండింటికి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. అంటే మేము ఫ్లోలో మెడిటేషన్ చేసాం ఈరోజు మార్నింగ్ లేచి ఒక వన్ అవర్ బాడీ కోసం అన్నట్టు చెప్పేస్తాము, but yeah that's a huge difference. Okay, అయితే మామూలుగా మేము వర్కౌట్స్ చేయాలి, యోగా చేయాలి అంటే దానికి అంటూ మాకు ఒక ప్లేస్ తీసుకొని అక్కడ మేము యోగా చేసుకొని అలా చేస్తాం. సో మీరు మెడిటేషన్ ఎలా చేస్తారు? అంటే మెడిటేషన్ అంటే ఇప్పుడు శ్వాస పైన కాన్సన్ట్రేట్ పెట్టడం కానీ, లేకపోతే కళ్ళు మూసుకొని చేయాలి అనేది కానీ, అంటే ఎలా ఉంటుంది ఇది?
అవును, మన మెడిటేషన్లో చాలామంది చాలా రకాలుగా నేర్పిస్తూ ఉంటారు. కొద్దిమంది కళ్ళు మూసుకొని చేసే ప్రాక్టీస్ చెప్తుంటారు, కొద్దిమంది టోటల్ కళ్ళు మూసుకొని బాడీ స్కాన్ చేస్తూ ఉంటారు, కొద్దిమంది కళ్ళు మూసుకొని నేచర్తో కనెక్ట్ అవుతూ ఉంటారు, కొద్దిమంది జస్ట్ అలా కళ్ళు మూసుకొని శ్వాస మీద మాత్రమే ధ్యాస పెడుతూ ఉంటారు. గుడ్. అయితే ఇవన్నీ వచ్చేసేసి ఒక లెవెల్లో మనకి ఆలోచనల యొక్క వేగం ఏదైతే ఉందో ఆ వేగాన్ని తగ్గించడం కోసము ఇవి చాలా అద్భుతమైనటువంటి టెక్నిక్స్. కానీ మేము నేర్పించే మెడిటేషను ఇక్కడ ఆగదనమాట. ఇంకా అది ఇన్నర్ జర్నీ, ఆంతరిక ప్రయాణం. ఎందుకంటే ఆలోచనల వేగం ఒకటి తగ్గితే సరిపోదు కదా. ఆ ఆలోచనలను ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా, ప్రశాంతంగా, మళ్ళీ లక్ష్య సాధన సాధించేందుకు ప్రాసెస్ చేయడము, ఇదంతా ఇంకా నెక్స్ట్ స్టెప్స్ ఉంటుందన్నమాట. ఆ నెక్స్ట్ స్టెప్స్లో కూడా ఇంకా చాలా స్టెప్స్ ఉంటాయి. కాబట్టి కేవలం ఇవేవైతే ఉన్నాయో శ్వాస మీద ధ్యాస, బాడీ స్కాన్, కళ్ళు మూసుకొని ఉండి నేచర్ వైపు కనెక్ట్ అవ్వడము, వండర్ఫుల్ టెక్నిక్స్. బేస్ కింద మాత్రం హెల్ప్ అవుతుంది, ఫౌండేషన్ స్టార్టింగ్లో హెల్ప్ అవుతుంది తప్ప, కానీ అసలైన మెడిటేషన్ చేయడం అది దాని కిందకి లెక్కలోకి రాదు. అసలైన మెడిటేషన్ వేరు, మేము నేర్పించే రాజయోగం కంప్లీట్ డిఫరెంట్. ఇంకా ఆంతరికంగా ఇంకా వెళ్ళాల్సి ఉంటుంది. It's inner journey, it's inner journey.
Okay.
మనతో మనం సమయాన్ని గడుపుకోవడం, మన ఆలోచనలతో మన సమయాన్ని గడుపుకోవడం, ఆలోచనలు ఎలాగున్నాయి పరిశీలించుకోవడము, ఏ డైరెక్షన్లో వెళ్తున్నాయి, ఎక్కడ డైవర్ట్ అవుతున్నాను నేను, ఎక్కడ నేను తప్పుదోవ పడుతున్నాను, ఇది చాలా చాలా it's a beautiful inner silent journey.
Okay, మీరు ఇన్నర్ జర్నీ అన్నారు కాబట్టి అంటే నాకు ఒక డౌట్ ఉంది. ఇప్పుడు జనరల్లీ మనం కళ్ళు మూసుకొని మేము కొంతసేపు సైలెంట్లో కూర్చొని కాన్సన్ట్రేషన్ మీరు అన్నట్టు ఇప్పుడు ఒక నేచర్ వైపో లేకపోతే ఒక ఓషన్ వైపో అలా కాన్సన్ట్రేషన్ చెప్ చేసినప్పుడు కూడా థాట్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. బట్ మీరు చెప్పే మెడిటేషన్ ద్వారా ఇంకా ఎలాంటి పాసిబిలిటీస్ ఉన్నాయి?
ఈ మెడిటేషన్లో హయ్యర్ లెవెల్కి మనం వెళ్తాం. ఎందుకంటే ఇది connectivity with self, with supreme energy. నన్ను ఇంకా శక్తివంతంగా నన్ను నేను చేసుకోవడం కోసము నాకంటే అత్యంత శక్తివంతమైనటువంటి ఆ యొక్క భగవంతుడితో, ఆ పరమాత్మతో, పరంజ్యోతి స్వరూపుడితో కనెక్ట్ అవ్వడం. It's beautiful process. దానికి మెడిటేషన్ కోర్స్ అన్నది ఉంటుంది. అది ప్రాక్టీస్ చేయించడం అన్నది మా యొక్క మెడిటేషన్ సెంటర్స్లో జరుగుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు మనం ఉన్న లైఫ్లో టైం తీసి మెడిటేషన్ చేయాలి, నేర్చుకోవాలి, చాలా చాలా బిజీగా ఉంటాము. వాటిల్లో మళ్ళీ మనం టైం తీసి ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది అంటారా అసలు?
ఇప్పుడు మీరు ఒక వెహికల్ కొన్నారు, ఢిల్లీకి వెళ్ళాలనుకుంటున్నారు హైదరాబాద్ నుంచి. ఆ వెహికల్లో లాంగ్ జర్నీ కదా, మరి మీరు పెట్రోల్ అయిపోయినప్పుడు ఎక్కడ పడితే అక్కడ వేయించుకుంటానులే అంటారా, పెట్రోల్ ట్యాంక్ నింపుకొని ముందు వెళ్తారా? మీరు ఫుల్ ట్యాంక్ చేసుకొని వెళ్తారు కదా.
ఫుల్ ట్యాంక్ చేసుకుని
అలాగే మీరు వెహికల్ యొక్క స్టెప్ని తీయడం వేయడం అది కూడా ఎప్పుడు పాడైనప్పుడు చూసుకొని నేను వేసుకుంటాలే అంటారా, లేకపోతే ముందు దాని యొక్క ట్రైనింగ్ తీసుకుంటారా?
రెడీ, ఫస్ట్ అన్నిట్లో రెడీగా ఉంటాయి.
సో అవన్నీ ఎలాగైతే మన యొక్క ఈ ప్రయాణాల్లో అన్నీ ఎంత అవసరమో, జీవిత ప్రయాణాల్లో కూడా ఇంకా చాలా బాగా మనము మనం చేస్తున్న కార్యాల్లో సంతుష్టంగా, సంతోషంగా, శక్తివంతంగా, నైపుణ్యవంతంగా మనం చేయాలి అంటే, నాయకత్వ లక్షణాలతో చేయాలి అంటే బిజీ టైంని ఇంకా తగ్గించుకుంటాం మనం మెడిటేషన్ చేస్తుంటే. ఎందుకంటే మనం చాలా వరకు అనుకుంటున్నాం బిజీగా ఉన్నామని, వాస్తవానికి ఒక్కసారి మనం గమనించామంటే చాలా చోట్ల తెలియకోకుండానే మనము మన టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటాం.
అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోవట్లేదు.
ఎందుకు సరిపోవట్లేదు అన్నది కనుక మీరు గమనించారు అంటే లోపల ఉన్నటువంటి థాట్స్ యొక్క స్పీడ్ కానీ, లేకపోతే ప్రాపర్ ప్లానింగ్ లేకపోవడం కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్లో వచ్చినటువంటి డిఫరెన్స్ కానీ, వీటన్నిటిలో నేను అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నా. ఆ అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్న కారణంగా టైం నాది ఎక్కువ అక్కడ వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ వెళ్ళిపోతున్న టైంని నేనేమనుకుంటున్నానంటే నేను చాలా బిజీగా ఉన్నాను కదా అని నాకు నేను మభ్య పెట్టుకుంటున్నా. వాస్తవానికి ఎక్కడైతే మనసు ఉంటుందో అక్కడ మార్గం కనబడుతుంది. రేపటి నాడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు అంటే కనుక మీకు ఫలానా హెల్త్ ఇష్యూ ఉంది, తప్పకుండా మీరు వన్ అవర్ వాకింగ్ చేయాలి, లేదు అంటే హాఫ్ అన్ అవర్ చేయాలి, లేదంటే ఈ ఆపరేషన్ నీకు తప్పదమ్మా అంటే, డాక్టర్ గారండి నేను చాలా బిజీగా ఉన్నానండి నాకు అవ్వదండి అంటారా?
లేదు.
లేదు కదా. ఇది అంతే. ఎవరికైతే నిజంగా అవసరం ఉందో వాళ్ళు బిజీ అన్న మాట చెప్పరండి. లైఫ్లో ప్రయారిటీస్ పెట్టుకున్న వాళ్ళు బిజీ అనరు. ఇప్పుడున్న ఈ టైంలో మాత్రం, ఎందుకంటే రోజు రోజుకి విపరీతమైన స్ట్రెస్ పెరుగుతుంది, టెన్షన్ పెరుగుతుంది. ఈ టైంలో మనసు పడుతున్న అలజడి, ఆందోళన, అశాంతి, దుఃఖం, దాని ప్రభావం అన్నిటి మీద పడుతుంది. కాబట్టి ఇంకా తిరిగి ఏ ప్రభావం పడుతుందో దాంట్లో రిజల్ట్ అసఫలత, దాని కారణంగా మళ్ళీ అసంతుష్టత. ఇదంతా ఎందుకండి? ఎలాగైతే నేను మీకు కొత్త వెహికల్ కోసం చెప్పాను, ట్యాంక్ ఫుల్ చేసుకొని స్టెప్ని వేయడం తీయడం కనుక నేర్చుకొని ఇంకొన్ని మైనర్ రిపేర్స్ అన్నీ కూడా నేర్చుకొని పెడితే మీ డ్రైవింగ్ ఎంత హాయిగా, మీ లాంగ్ ట్రిప్ ఎంత హ్యాపీగా మీకు వెళ్ళగలుగుతారు. ఇది అంతే. సో నాకు ఆ టైం వచ్చినప్పుడు, అవసరం ఉన్నప్పుడు నేను మెడిటేషన్ చేస్తాను, అప్పుడు నేర్చుకుంటాను అనే కంటే కూడా ఇది నా జీవితంలో ప్రయారిటీ. ఎందుకంటే ఈ మొత్తం ఉదయం నుంచి రాత్రి వరకు మనము డిపెండ్ అవుతుందల్లా మన మనసు మీద. సో మనసు నేను ఎప్పుడైతే ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా, ఆనందదాయకంగా ఉంచుకుంటానో, నా రోజువారీ కార్యక్రమాలలో న్యాచురల్గా నేను ఏ ఏ కర్మ చేసినా కానీ, ఏ సంబంధంలో నేనున్నా కానీ అంతే ఆనందదాయకంగా, శక్తివంతంగా నావన్నీ ఆరోగ్యవంతంగానే ఉంటాయి కదా. అందుకోసము బిజీ బిజీ అన్నా కూడా ఒకానొక రోజు మేము కూడా చాలామందికి చెప్తాం, వస్తారు మా దగ్గర మెడిటేషన్ యొక్క అవేర్నెస్ సెషన్స్ పెడుతూ ఉంటాం. Half an hour one hour వినడం కోసం అలా వస్తారు. వచ్చి మరి ఇలాగా ఫౌండేషన్ కోర్స్ ఉంటుంది, త్రీ డేస్ కూడా ఉంది, సెవెన్ డేస్ కూడా ఉంది, జస్ట్ వన్ అవర్ టైం ఇవ్వండి అంటే చాలా చెప్పి వెళ్తారు. సిస్టర్ ట్రై చేస్తాం సిస్టర్, బిజీ ఉన్నాము అని. కానీ డెఫినెట్లీ వన్ టైంలో వాళ్ళు రావడం మొదలు పెడుతున్నారు. ఎందుకంటే అప్పుడు నీడ్ ఆఫ్ the hour అయిపోయింది, కంపల్సరీ వాళ్ళకి అవసరం పడుతుంది, వస్తున్నారు.
వస్తారు.
అంటే ఇప్పుడు మీకంటే కొంచెం టైం ఉంటుంది. ఇప్పుడు మామూలుగా ఇంట్లో ఉండి జాబ్ చేసే వాళ్ళు బిజీగా ఉంటారు, లేకపోతే ఇంట్లో హస్బెండ్ని పిల్లల్ని చూసుకుంటూ బిజీగా ఉంటారు. మీరు చెప్పినట్టు టైం తీయాలి అనేది అయితే బాగానే ఉంది. కాకపోతే జనరల్లీ ఇలాంటి మెడిటేషన్లు అవి చెయ్యాలి అంటే ఇప్పుడు ఋషులు మునులు ఉన్నారంటే వాళ్ళకి ఏ పని ఉండదు, వాళ్ళకి ఏ బాధ్యతలు ఉండవు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉండవు, జాబ్లు ఉండవు, ఎర్న్ చేయాలన్న టెన్షన్ ఉండదు. సో వాళ్ళు కాబట్టి హ్యాపీగా ఋషులు మునులు ఎక్కడైనా కూర్చొని మెడిటేషన్ చేసుకోవడానికి బాగానే ఉంటుంది. కానీ రెగ్యులర్గా డైలీ లైఫ్లో బిజీగా ఉండే వాళ్ళకి, రెగ్యులర్ లైఫ్ని లీడ్ చేస్తున్న వాళ్ళకి ఎలా పాసిబుల్ అవుతుంది?
ఇప్పుడు పూర్వపు రోజుల్లో ఋషులు మునులు ఏవైతే సాధన చేశారో, ధ్యానం చేశారో, దానివల్ల వాళ్ళ యొక్క high aura, high energy, positive vibration total world అంతా కూడా సేఫ్గా ఉంచడానికి, సురక్షితంగా ఉంచడం కోసము, శాంతియుతంగా ఉంచడం కోసము. అలాగే ఇప్పుడు వరల్డ్లో చాలా మెడిటేటర్స్ మెడిటేషన్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ కోసం చేసుకోవటంలా, వాళ్ళు చేసే ప్రతి థాట్ వరల్డ్ కోసం వెళ్ళిపోతుంది, విశ్వం కోసం వెళ్తుంది. విశ్వంలో ఉండేటువంటి వాళ్ళందరూ సుఖంగా, శాంతిగా, ఆనందంగా లోక కళ్యాణం కోసం చేస్తున్నారు వీళ్ళంతా కూడా. సో కరెక్టే, మేమందరం చేసే ఆ మెడిటేషన్ వైబ్రేషన్స్ మీ అందరికీ ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు అన్నట్టుగా మాకేమీ గృహస్థం లేదు, మాకేమీ వేరే ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు లేవు. కానీ వాస్తవంగా చెప్పాలి అంటే మేము అందిస్తున్నది కొంత మీకు అందుతుంది, కానీ మీకు మీరు నేర్చుకున్నారనుకో రోజులో అనేక సార్లు చేసుకోవచ్చు. నేర్చుకోవడం కోసమే కొంచెం టైం పడుతుంది. ఇది ఎందుకంటే ఋషులు మునుల్లాగా, ఎందుకంటే వాళ్ళు లోక కళ్యాణం చేయాలి కాబట్టి అన్నన్ని గంటలు కూర్చోవాలి, అంతంత సాధన చేయాలి, లోకానికి వాళ్ళ ఎనర్జీని అందించాలి. కాబట్టి వాళ్ళు చేసేటువంటి గొప్ప గొప్ప మెడిటేషన్ చేసే వాళ్ళందరూ గంటలు గంటలు కూర్చుంటారు, వాళ్ళ టైం దానికి ఓకే. మీరందరూ గృహస్థ జీవితంలో ఉండి అన్నన్ని గంటలు అంతంత గంటలు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మా దగ్గర మాత్రం మేము నేర్పించే మెడిటేషన్ని సహజ రాజయోగము అంటాం. అంటే చాలా ఈజీగా చేసేటువంటి మెడిటేషన్. దీన్ని మనకి భగవద్గీతలో కూడా కర్మయోగము అంటారు. రాజయోగమే కర్మయోగం. అంటే కర్మల్లో కూడా మెడిటేషన్ చేసుకుంటూ ఉండొచ్చు, కర్మల్లో కూడా. సో ఏ కర్మల్లో అయితే మెడిటేషన్ ఉంటుందో, యోగా ఉంటుందో, ఆ కర్మ యొక్క నైపుణ్యత పెరుగుతుంది. మనకి భగవద్గీతలో కూడా చెప్పారు, కర్మల్లో యోగం ఉంది అంటే ఆ కర్మలో కుశలత పెరుగుతుంది అని. అంటే మీరు కర్మల్లో ఉన్నారు కాబట్టి ఏముంది, మేము చెప్తుంది మా వైపు నుంచి అయితే మేము చెప్తున్న Brahma Kumaris రాజయోగ మెడిటేషన్ అయితే త్రీ డేస్లో ఫస్ట్ ట్రై చేయండి, తర్వాత సెవెన్ డేస్ చేయండి, ఆ తర్వాత ఉదయం ఒక పది పదిహేను నిమిషాలు, రాత్రి పడుకునే ముందు పది పదిహేను నిమిషాలు.
రోజువారీ దినచర్యలో కూడా మెడిటేషన్ చేయడం ఎలాగో సిస్టర్స్ కూర్చొని మీకు ఎలాగో ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు. సో పర్టికులర్గా కూర్చొని ఈ ఋషులు మునులు చేసినంతగా గంటలు గంటలు చేయాల్సిన అవసరం అయితే మీకు లేదు. అండ్ అవసరము గృహస్థంలో ఉన్న మీకే చాలా అవసరం ఉంది.
అయితే మెడిటేషన్ ద్వారా మీరు అన్నట్టు ఇప్పుడు అలా కూర్చున్నాము, ప్రశాంతంగా ఉన్నాము, పీస్ని అనుభవం చేసాము అంటే మెయిన్ విన్నది కూడా ఒకటి ఉంది. అంటే ఇప్పుడు మెడిటేషన్ ద్వారా బాగా పీస్ని అనుభవం చేసి లేకపోతే బాగా సైలెన్స్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు కొంచెం ఇంకా బయట వాళ్ళ మాటలు నచ్చకపోవడం, ఇంకా లేకపోతే ఈ రెగ్యులర్ లైఫ్లో ఉండాలనిపించకపోవడం, ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. సో దానికి మీరేం చెప్తారు?
వాళ్ళకి మెడిటేషన్ యొక్క అవగాహన ఇంకా పూర్తిగా అవ్వలేదని చెప్తాను నేను. ఎందుకంటే నేను థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తున్నాను, మీ కళ్ళెదురుగా ఉన్నాను, ఎపిసోడ్ల మీద ఎపిసోడ్లు మనం రికార్డింగ్లు చేస్తున్నాము. మరి నేనేమన్నా కామ్గా ఉన్నానా? నేనేమి ఏది చెయ్యకుండా ఉన్నానా? నేను మీతో మాట్లాడకుండా ఉన్నానా? నవ్వకుండా ఉన్నానా? మళ్ళీ నేను మీ అందరికీ అయితే వచ్చేసి ఒక ఇల్లు ఉంది, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, ఒక ఉద్యోగం ఉంది, ఒక వ్యాపారం ఉంది. మాలాగా మెడిటేషన్ సెంటర్స్ నడిపేటువంటి సిస్టర్స్కి టెన్ సెంటర్స్, నేనే థర్టీన్ సెంటర్స్ చూసుకుంటున్నాను. థర్టీ వాటి కింద ఉన్నటువంటి చిన్న చిన్న బ్రాంచెస్, థౌజండ్స్ ఆఫ్ పీపుల్ రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తున్న వాళ్ళందరూ వీటన్నిటితో కనెక్ట్ అయి ఉన్నారు. దాంట్లో రెగ్యులర్ వాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళీ ఈ యొక్క మెడిటేషన్ సెంటర్స్లో సరెండర్ అయిన సిస్టర్స్ ఉంటారు, నేనున్న చోటనే ఉన్నారు. నేను ఎగ్జాంపుల్ నాది చెప్తున్నాను. ఇలాగ చూస్తే పెద్ద పెద్ద సెంటర్ యొక్క ఇన్ఛార్జెస్ అంటాం అనమాట, మెడిటేషన్ సెంటర్ ఇన్ఛార్జెస్ అంటాము. ఇప్పుడు మనం ఎక్కడైతే ఈ స్టూడియోలో ఉన్నామో Shanti Sarovar హైదరాబాద్, దీని యొక్క డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో కుల్దీప్ అక్కయ్య గారు, మరి వారికి ఇక్కడ ఉన్నటువంటి ఫార్టీ ఏకర్ ల్యాండ్లో ఎన్ని విభాగాలు ఉన్నాయి, ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఎంతమంది ఇక్కడే సేవాదారులు యాభై మంది పైన ఉన్నారు, వీళ్ళు పర్మనెంట్. ఇంకా సేవ కోసం వచ్చి వెళ్ళేటువంటి వాళ్ళు పదులు ఇరవైలు ఉంటారు. రెగ్యులర్గా సేవా కార్యక్రమాలు ఇక్కడ అవుతూనే ఉంటాయి. IT విభాగం వాళ్ళకి సేవలు చేస్తూ ఉంటాం, వాళ్ళు వచ్చి ఇక్కడ మెడిటేషన్ ప్రాక్టీస్ చేసుకొని వెళ్తూ ఉంటారు. అలాగే ఉమెన్ విభాగంకి సంబంధించి ఇప్పుడు ఇంకా వన్ టూ డేస్ తర్వాత చిల్డ్రన్ క్యాంపు జరుగుతుంది. తర్వాత స్కూల్ టీచర్స్ వస్తారు గ్రూప్ అంతా కూడా, వాళ్ళకి మెడిటేషన్ క్యాంపు ఉంది. ఎంత అడ్మినిస్ట్రేషన్ ఉంది, ఎంత అడ్మినిస్ట్రేషన్ ఉంది, ఎన్ని రకాల సేవలు ఉన్నాయి. మరి ఇక్కడ ఉండే మేము ఎవరము మాట్లాడకుండా ఏం చేయకుండా అలా శాంతిగా ఉంటే ఇవన్నీ జరుగుతాయా అంటే అవగాహన లేని వాళ్ళు, సరిగ్గా మెడిటేషన్ యొక్క ఎనర్జీని ప్రాక్టికల్లో ఎలా పెట్టాలో తెలియని వాళ్ళు ఎవరో ఒకరిద్దరిని చూసి మీరు ఏమైనా బహుశా కన్ఫ్యూజన్లోకి వచ్చింటారు. కానీ అంతెందుకండి, ఈ యొక్క రాజయోగ మెడిటేషన్ని మన రాష్ట్రపతి మేడం గారు గౌరవనీయులు ద్రౌపది ముర్ము గారు ఎప్పటి నుంచి టెన్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారండి.
ఓ
మరి వారి వారి దినచర్య చూడండి ఎంత హెక్టిక్ ఉందో, ఎంత షెడ్యూల్ ఉందో. ఈ యొక్క మెడిటేషన్ ప్రాక్టీస్ చేసిన రీసెంట్గా మా యొక్క ఆర్గనైజేషన్ యొక్క చీఫ్ డాక్టర్ రతన్ మోహిని దాది గారు వన్ నాట్ వన్ ఇయర్స్ వరకు అడ్మినిస్ట్రేషన్ చేశారు. వారికంటే ముందు వన్ నాట్ ఫోర్ ఇయర్స్ దాది జానకి గారు వారు అడ్మినిస్ట్రేషన్ చేశారు దేశ విదేశాల్లో. ఎందుకంటే ఈ బ్రాంచెస్ అన్నీ కూడా వన్ ఫార్టీ ఫైవ్ కంట్రీస్లో ఉన్నాయి, వేల కొలది బ్రాంచెస్ ఉన్నాయి, లక్షల కొలది ఫాలోవర్స్ ఉన్నారు, కోట్ల కొలది వచ్చి వెళ్తూ ఉంటారు, కొన్ని వేల కొలది కార్యక్రమాలు రోజంతా అవుతూనే ఉంటాయి. మరి ఇవన్నీ ఆర్గనైజ్ చేసేదంతా కూడా మేము మెడిటేటర్స్మే కదండి. మరి వీటన్నిటిని మేము ఎలా హ్యాండిల్ చేస్తున్నామండి?
అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. యాక్చువల్లీ నేను ఇప్పుడు దాకా అదే అపోహలో ఉన్నాను. అంటే అమ్మ మెడిటేషన్ చేస్తే సైలెన్స్గా అయిపోలేము, మనమేమో సైలెన్స్గా ఉండలేము, అంత కామ్గా అయిపోవాలి, ఇంకెవరు మాట్లాడినా నచ్చదు, సౌండ్లు నచ్చవు,
కాగా మీ ప్రవృత్తి యాంకరింగ్,
ఎస్ మాకు అస్సలు మాట్లాడకుండా ఉండలేము. సో ఇదే అపోహలో ఉన్నాం. ఓకే, మీరు అన్నట్టు అంటే లైవ్గా మిమ్మల్ని చూస్తున్నాం కాబట్టి ఓకే మెడిటేషన్ వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు అని ఒక క్లారిటీ అయితే వచ్చింది.
ఇంకా ప్రాబ్లమ్స్ దూరం అవుతాయి.
ఓకే ఓకే వినడానికి నిజంగానే చాలా బాగుంది. బట్ ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు మెడిటేషన్ అనేది జనరల్గా ఒక అవగాహన ఉంటేనే చేయాలి. సో నాకు తెలిసి బాగా చిన్నపిల్లలు చేయలేరు, అండ్ బాగా ఏజ్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం వృద్ధులు కూడా చేయలేరు అనేది నాకు తెలుసు. మరి ఇది ఎవరికి ఉపయోగపడుతుంది?
యాక్చువల్గా చెప్పాలి అంటే చాలా బాగా మెడిటేషన్ ఎవరు చేస్తారు అంటే ఒక సిక్స్ ఇయర్స్ మొదలుకొని పిల్లలు ఎవరైతే ఉంటారో బ్రహ్మాండంగా వాళ్ళు మెడిటేషన్ చేస్తారు. అయితే వాళ్ళకి మేము ఇచ్చే గైడెన్స్ ఏదైతే ఉందో, అర్థం చేయించే విధానం ఏమైతుందో వాళ్ళ లెవెల్లో వాళ్ళకి మేము మెడిటేషన్ గైడ్లైన్స్ ఇస్తాం, అర్థం చేస్తాం.
వాళ్ళకేం తెలుస్తుంది?
ఎందుకంటే మెడిటేషన్ అంటేనే మన లోపల ఉన్నటువంటి వేస్ట్ అండ్ నెగిటివ్ ఫైల్స్ని డిలీట్ చేయడం. మనం ఎంతెంత పెద్దవాళ్ళు అవుతూ ఉంటే అంతంత వేస్ట్ అండ్ నెగిటివ్ ఫైల్స్ యొక్క లోడ్ ఎక్కువ ఉంటుంది మన దగ్గర. వాళ్ళ మనసు ఎంత స్వచ్ఛం ఉంటుంది, కడిగిన ముత్యంలా ఉంటారు వాళ్ళంతా కూడా, సత్యంగా ఉంటుంది, పవిత్రత ఉంటుంది వాళ్ళు, నిశ్చింతగా ఉంటారు. సో ఇప్పుడు మెడిటేషన్లో వాళ్ళకి ఏదైతే వాళ్ళ మైండ్కి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందో అది వాళ్ళు చాలా బాగా చేస్తారు. అలాగే వృద్ధులు, వృద్ధులైన వాళ్ళు చెయ్యకూడదు అనేటువంటి నియమం అయితే లేదు.
కానీ ఎలా పాసిబుల్ అవుతుంది అంటే ఇప్పుడు వృద్ధులు అనేసరికి ఇప్పుడు పిల్లలు, మనవలు, ఈ టెన్షన్స్ ఇవన్నీ ఉంటాయి కదా. ఓకే, మరి వాళ్ళ మైండ్ ఫ్రీగా ఉండదు కదా. మీరు చెప్తుందే మైండ్తో చేయాల్సింది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ యాక్చువల్గా పూర్వపు రోజుల్లో ఏమయ్యేది అంటే అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వానప్రస్థ ఆశ్రమంలోకి వెళ్ళేవాళ్ళు, సిక్స్టీ దాటిన తర్వాత. ఎందుకంటే మా యొక్క కార్య వ్యవహారాలు అయిపోయాయి, బాధ్యతలు అయిపోయాయి, అంతే ఇంకా పిల్లలు చూసుకుంటారు అని. ఇప్పుడున్న ఈ మోడర్న్ ఏజ్లో ఏమైపోయింది అంటే అనవసరమైనటువంటి లోడ్ ఇంకా ఎక్కువ తీసుకుంటున్నారు వృద్ధులు. సో మేము విశేషంగా వృద్ధాశ్రమాల్లోకి వెళ్తుంటాము, అక్కడ కూడా ప్రాక్టీస్ చేస్తుంటాం. ఎందుకంటే ఎంతైతే వృద్ధాప్యం పెరుగుతూ ఉంటుందో వాళ్ళు తప్పకుండా ఈ మెడిటేషన్ ప్రాక్టీస్ చేయాలి. ఒక పీరియడ్ దాటిన తర్వాత వాళ్ళలో ఒంటరితనం వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు, అనారోగ్య సమస్యల కారణంగా అభద్రతా భావాన్ని వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు, ఇలా చాలా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు అనుకుంటున్నారు వాళ్ళు చెయ్యలేరు అని చెప్పేసి, వాళ్ళకి టైం తీయలేరు, చెయ్యలేరు, ఇంట్రెస్ట్ లేదు అని. కానీ మా దగ్గర చాలామంది ఓల్డేజ్ పీపుల్ మెడిటేషన్ చేయడానికి చాలా ఇష్టంగా వస్తారు, చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది, నేను అనవసరంగా అన్నిట్లో ఇన్వాల్వ్ అయి కూర్చున్నాను ఇంతవరకు, నేను ఇక ఇంక ఇన్వాల్వ్ అవ్వకూడదు, నా పాత్ర అయిపోయింది, ఎవరెవరినైతే ఎంత ఎలిజిబుల్ యోగ్యులుగా చెయ్యాలో నా వైపు నుంచి అందించాల్సింది అందించానో, నా బాధ్యతలు ఏవైతే ఉన్నాయో ఒక లెవెల్లో నాకు సంబంధించి పరిపూర్ణంగా అయిపోయింది అన్న క్లారిటీ ఫస్ట్ మేము వాళ్ళకి ఇస్తాం. ఇవ్వగానే ఆటోమేటికల్గా వాళ్ళ ఫైల్స్ని డిలీట్ చేయడం మొదలు పెట్టేస్తారనమాట. సో చాలా ఫాస్ట్గా వాళ్ళు ఇంకా బాగా చేయగలుగుతారు. ఎందుకంటే వృద్ధాప్యం వచ్చాక ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం అనమాట, ఇంకెప్పుడు ఆయన నుంచి పిలుపు వస్తుందో వెళ్ళిపోవాలో అని. కాబట్టి డెఫినెట్లీ ఈ క్లారిటీ రాగానే, లేదు గడుపుతున్న ఈ చివరి రోజులు నా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి, ఆ పరమేశ్వరుడితో ఆ పరంజ్యోతి స్వరూపుడితో నా మనసును అనుసంధానం చేసుకొని ఆ శక్తినంతా నేను పొందుతూ ఆయన స్మృతిలోనే ఆయన ఒడిలోనే నేను ఈ తనువును చాలించాలి అన్న క్లారిటీ వచ్చినప్పుడు వాళ్ళు చాలా బాగా చేస్తారు మెడిటేషన్.
ఓకే, అయితే అక్కయ్య ఈ మెడిటేషన్కి సంబంధించి ఇంకొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, కాకపోతే నెక్స్ట్ ఎపిసోడ్లో వాటిని కంటిన్యూ చేద్దాము. బట్ ఇప్పటి వరకు ఉన్న అపోహల్ని కొంచెం క్లియర్ చేశారు, ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. బట్ ఈ ఎపిసోడ్ వరకు టైం స్పేర్ చేసినందుకు thank you so much.
Thank you. Om Shanti.
చూసారు కదండి, సో మెడిటేషన్కి సంబంధించి మనకున్నటువంటి కొన్ని అపోహలకి మనం క్లారిటీ తెచ్చుకున్నాము. శివలక్కీ గారు చాలా అద్భుతంగా వివరించారు. అయితే ఇంకొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, వాటికి కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో ఆన్సర్స్ తెలుసుకుందాము. So thank you so much. ఈ ఎపిసోడ్ ఇంతటితో ఫినిష్ చేస్తున్నాం. నమస్తే.